తండ్రివలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. యోహాను వ్రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. తండ్రివలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. యోహాను వ్రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. తండ్రివలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారము నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. యోహాను వ్రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము.